Hi friends, welcome to my channel. Balu గురించి తప్పుగా మాట్లాడిన మనోజ్ని చెంప పగలగొట్టిన మీనాని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్న ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన బాలు నిజంగానే మీనా మనోజ్ని చెంప పగలగొట్టిందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి ఇక బాలుని క్షమాపణ అడుగుతూ ఉంటుంది మీనా. అయితే టిఫిను దోశలు వేస్తూ ఉండగా ఆ దోశ మీద సారీ అని రాసి ఇక బాలుకైతే ఇస్తుంది. అది చూసి బాలు అయితే ఏంటి కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నావు, సారీ ఏంటి సారీ అని అంటూ ఉంటుంటాడు బాలు అయితే. వదిన నీకు సారీ చెప్తుందన్నయ్య అని అంటూ ఉంటుంది పక్కనే ఉండి బాలు చెల్లెలు అయితే. వదినికి నువ్వంటే చాలా ఇష్టం, తను చేసిన తప్పు ఒప్పుకొని నీకు సారీ చెప్తుంది, మరి నువ్వు వదిన్ని క్షమిస్తావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే సారీ చెప్పింది కదా, నేను తనని క్షమిస్తానులే, తనకు కూడా నేను నిజం చెప్పకపోవడం నా తప్పే, దానికి కూడా తనకి సారీ అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక మీనా బాలు ఇద్దరూ కూడా కూర్చొని అయితే మన ఇద్దరం ఈ రోజు నుంచి ఫ్రెండ్స్ అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు ఇక మీనా ఫ్రెండ్స్ అని చెయ్యి పట్టుకోమని చెప్పడంతో షేకండ్ ఇవ్వమనడంతో అప్పుడే బాలు కూడా మీనా చేతిని తాకి షేకండ్ ఇచ్చి సరే ఈ రోజు నుంచి మనం బెస్ట్ ఫ్రెండ్స్ అని బాలు కూడా అంటాడు. అలా ఇద్దరూ కూడా ఒకరినొకరు తిట్టుకోవడం, పూలగంప అనుకోవడం ఇవన్నీ కూడా మానేసి ఇద్దరు ఒకరికొకరు సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. అది చూసిన సత్యమైతే మీ ఇద్దరి మధ్య ప్రేమ పుడుతుంది, ఇద్దరు భార్యాభర్తలుగా ఒకటవుతారు, ఆ నమ్మకం నాకుంది. బాలు మీనాలో ఇద్దరి జంట చాలా చక్కనైన జంట అని సత్యమైతే చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక అక్కడికి వస్తుంది ప్రభావతి. ఇక ప్రభావతి మీనాని బాలుని నవ్వుకుంటూ సరదాగా మాట్లాడుకోవడం చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు వీళ్ళకి బుద్ధుందా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారని కూడా లేదో, అయినా సరే ఎలా మాట్లాడుకుంటున్నారో అని అంటూ ప్రభావతి తిడుతూ ఉంటుంది. ఏమే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం నువ్వు చూసి తట్టుకోలేకపోతున్నావు కదా అని అంటూ ఉంటాడు సత్యమైతే. నేను చూసి తట్టుకోకపోవడం ఏంటి, అయినా వాడు నష్టజాతకుడు, ఇదో నష్టజాతకురాలు, వీళ్ళని చూసే నేను కుళ్ళుకోవాలి. మరి మీకు మరొక విషయం చెప్పాలి, మనోజ్కి పెళ్లి సంబంధం వచ్చినా 40 లక్షలు అప్పు ఉందని చెప్తాను, అది ఇది అని ఈ బాలుగాడు బెదిరిస్తున్నాడు కదా, అందుకనే ఇప్పుడు అన్నీ చెప్పి ఒక కోటీశ్వరరాలు ఇంటికి వారసురాలైన ఒక అమ్మాయిని మనోజ్కి భార్యగా సెలక్షన్ చేశాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే మనోజ్ వచ్చి వద్దమ్మా ఇక నువ్వేమీ సంబంధాలు చూడొద్దు అని అంటూ ఉంటే, లేదురా ఆ అమ్మాయి నీకు కూడా నచ్చుతుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేదమ్మా నీకు ఒక విషయం చెప్పాలి, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని అనగానే, ఏంటి మళ్ళీ ఒక అమ్మాయిని ప్రేమించావా? ఈసారి ఈ ఇంటినే తాకట్టు పెట్టి నాన్న నీకు డబ్బులు ఇస్తారేమో, ఆ డబ్బులతో అమ్మాయి కూడా ఉడాయించేస్తుందేమో అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏరా నీ నోటి వెంట ఒక్కటి కూడా మంచి మాట రాదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. రే మనోజ్, ఈ ప్రేమలవి మనకి సరిపోవు, నేను చెప్తున్నాను కదా, అమ్మాయి నీకు తప్పకుండా నచ్చుతుంది, ఒక్కసారి ఫోటో చూడు అని అంటూ ఉంటే, లేదమ్మా నేను ఆ బ్యూటీషియన్ రాగినీనే చేసుకుంటాను అని మనోజ్ అంటూ ఉంటాడు. రేయ్ నేను కూడా చూసింది ఆ అమ్మాయినేరా, అందుకే చూడు అంటున్నాను అని ప్రభావతి అయితే ఫోటోని చూపిస్తుంది. అంతలో ఇక అదేంటి అమ్మాయి కోటీశ్వరాలా అని మనోజు ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటాడు. అవును ఆ అమ్మాయి కోటీశ్వరాలే అని అనగానే thanks అమ్మా అని అంటూ మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. అమ్మకి thanks తర్వాత చెప్దాం, నా 40 లక్షల అప్పు మాత్రం నీ కోటీశ్వరాలు భార్య ఇంట్లోకి అడుగు పెట్టంగానే నాకు ఇచ్చేసాయి, అదే చాలు నాకు అని బాలు బయటికి వెళ్ళిపోతాడు. అలాగే సత్యం కూడా ఇక బయట పనుందని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో మనోజ్ అయితే, అయినా ఈ బాలుగాడికి ఏంటమ్మా 40 లక్షలని అంత పిచ్చి పట్టుకుంది, చెల్లెలు పెళ్లి వంక చెప్పి ఆ 40 లక్షలు వీడు వాడుకోవాలని చూస్తున్నాడేమో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే మీనాకి చాలా కోపం వస్తుంది. ఈ బాలుగాడు ఏదైనా సరిపెట్టేసుకుంటాడు, నేను వదిలేసి కాదనుకొని పక్కకి పడేసిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధమయ్యి పెళ్లి చేసుకున్నాడు. వీడికి ఈడు బతుక్కే ఒకే సిగ్గు లేదు, మళ్ళీ ఇలాంటి సిగ్గులేనోడు నా గురించి ఎలా మాట్లాడుతున్నాడో చూడు. అయినా నాకు పెళ్ళవని నా భార్య చేత 40 లక్షలు ఎడం చేత్తో వాడి ముఖానికి విసిరి కొడతాను, అప్పుడు వాణ్ణి వాడి పెళ్ళాన్ని ఇద్దరిని బయటికి నెట్టేస్తాను అని అంటూ మనోజ్ మాట్లాడుతూ ఉంటాడు. అవునరా నువ్వు చెప్పింది కరెక్టే అని మనోజ్కి వంత పాడుతుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక పర్సు మర్చిపోయానని చెప్పి వెనక్కి వచ్చిన బాలు అదంతా విని అక్కడే ఆగిపోతాడు. ఇక మీనా బాలుని అవమానించిన మనోజ్ని వెళ్ళి చంప పగలగొడుతుంది. చంప పగలగొట్టి, ఏంటి ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో, తల్లిదండ్రుల పరువు తీసి ఒక ఆడపిల్ల జీవితం ఏమవుతుందో ఆలోచించకుండా మరొక ఆడదాని కోసం నువ్వు వెళ్ళిపోయావో, నీలాంటి వాడు నా భర్త లాంటి గొప్ప మనిషి గురించి తక్కువ చేసి మాట్లాడటమా? ఆయన పేరు కూడా నువ్వు పలకడాంతే పాపం తగులుతుంది, నువ్వు ఆయన పేరు కూడా పలకొద్దు, అసలు ఆయన పేరు నీ నోటి వెంట వింటేనే నాకు అసహ్యం వేస్తుంది. ఆయన కాదు నష్టజాతకుడు, నువ్వు నష్టజాతకుడివి, నువ్వు దురదృష్టవంతుడివి, తల్లిదండ్రులను మోసం చేసి పారిపోయావు. మా ఆయన దయదలిచి ఇంట్లోకి రానిస్తేనే నువ్వు ఇలా ఉన్నావో, లేకపోతే రోడ్డు పక్కన అడుక్కునేవాడివి అంటూ మాట్లాడుతూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రభావతి అయితే, ఏ ఎవరిని పట్టుకుని ఏమంటున్నావే, డిగ్రీల మీద డిగ్రీలు చదివిన నా కొడుకునా అని ప్రభావతి అంటూ ఉంటుంది. డిగ్రీల మీద డిగ్రీ చదివితే సరికాదండి, కొంచెం జ్ఞానం ఉండాలి, కొంచెం బుద్ధి ఉండాలి. కానీ ఏమీ లేదు నీ కొడుక్కి, ముందు అది నేర్పండి. అయినా తల్లికే లేదో ఇక పిల్లాడికి ఎక్కడి నుంచి వస్తుందిలే. డిగ్రీల మీద డిగ్రీలు చదివాడని మీరే గొప్పగా చెప్పి తన జీవితాన్ని సగం నాశనం చేసింది మీరే అని అంటూ ప్రభావతిని కూడా నిలదీస్తూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి మీనాని కొట్టబోతూ, ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా కొడుకుని అవమానించిన నువ్వు అసలు నా గుమ్మం దాటి బయటికి పో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే అంటూ ఉంటుంది, నేను ఎక్కడికి వెళ్ళను, ఇది నా ఇల్లు, అవసరమైతే మోసం చేసి ఇంట్లో వాళ్ళందరినీ కూడా మాయ చేసిన ఈ మనోజే వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటుంది మీనా అయితే. నువ్వెలా వెళ్ళవో నేను చూస్తానని బయటికి నెట్టయిపోతుంది బాలుని ప్రభావతి అయితే. అప్పుడే ఇక ప్రభావతితో అంటూ ఉంటాడు బాలు అయితే, ఎప్పుడైతే ఈ మనోజ్ గాడు నాకు 40 లక్షల అప్పు తీర్చేస్తాడో అప్పుడు నా భార్యని తీసుకొని నేను బయటికి వెళ్తాను. అప్పటి వరకు నా భార్య మీద చెయ్యి వేశావంటే నిన్ను అమ్మ అని కూడా చూడను, నీకు ఇక మర్యాద దక్కదమ్మా. ఒక ఆడపిల్లని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నదే కాక వాడికి సపోర్ట్ చేసి మాట్లాడావో, అసలు నిజంగా నీలాంటి కన్న తల్లి ఈ దేశంలో ఎవ్వరు ఉండరు అని అంటూ మీనా బయటికి వెళ్ళిపోమన్న ప్రభావతికి ఊహించని షాక్ ఇస్తాడు బాలు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.